రేణిగుంట మండలం పీహెచ్సీకి చెందిన డాక్టర్ చక్రపాణి, డాక్టర్ తేజస్విని నేతృత్వంలోని వైద్య బృందం ఈ శిబిరంలో పాల్గొని సుమారు నూట యాభై మంది గ్రామస్తులకు వివిధ రకాల ఆరోగ్య పరీక్షలు నిర్వహించారు. ప్రధానంగా అందించిన సేవలు రక్తపోటు, బీపీ మరియు మధుమేహం, షుగర్ పరీక్షలు, క్యాన్సర్, క్షయవ్యాధి స్క్రీనింగ్, తల్లి బిడ్డల ఆరోగ్య సేవలు, వయోవృద్ధులు మరియు కిషోర బాలికల ఆరోగ్య పరీక్షలు, మానసిక వైద్య సేవలు మరియు ఆయుష్ సేవలు. పరీక్షల అనంతరం అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేసి వాటిని వాడవలసిన విధానం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ సర్పంచ్ లక్ష్మీపతి రెడ్డి మాట్లాడుతూ మహిళల ఆరోగ్యానికి కేంద్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని, గ్రామ ప్రజలందరూ ఇలాంటి ఉచిత వైద్య సేవలను సద్వినియోగం చేసుకుని సంపూర్ణ ఆరోగ్యంతో జీవించాలని ఆకాంక్షించారు. వైద్య సేవలు అందించిన డాక్టర్లకు, సిబ్బందికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. డాక్టర్ తేజస్విని మరియు సిహెచ్ఓ అన్నపూర్ణ మాట్లాడుతూ ఈ శిబిరం యొక్క ప్రాముఖ్యతను, ప్రభుత్వం అందిస్తున్న సేవల గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో పీహెచ్సీ సూపర్వైజర్ కామరాజు, ఎంహెచ్సిపిలు, గ్రామ పంచాయతీ వైద్య సిబ్బంది యమున, ఆశా వర్కర్ మోహిని మరియు ఇతర సిబ్బంది కీలక పాత్ర పోషించారు.
షుగర్ బీపీకి మాత్రలు వాడుతున్నావా? ఇంతవరకు ఎప్పుడూ లేదు. చూపించుకుంటున్నావు ప్రతి.
మా ఇది ఇది అంతా ఒకటే మా ఫైవ్ హండ్రెడ్ ఎంజీ రెండు ఒకటే, రెండు వేసుకోవద్దు, అది వేసుకుంటే ఇది వేసుకోవద్దు.
ఒక స్లిప్ రాసి.
ముందుకు జరగమ్మా, కొంచెం ముందుకు జరుగుతాం.
నా పేరు లక్ష్మీపతి రెడ్డి, ఈ గ్రామ సర్పంచ్ని. ఈరోజు నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా ఉచిత వైద్య శిబిరాన్ని మా గ్రామ పంచాయతీ నందు నిర్వహించడం జరుగుతున్నది. దీనికి సంబంధించి సేవలు ఏవేవి నిర్వహిస్తా అనేది డాక్టర్ ద్వారా ఇప్పుడు తెలియపరచడం జరిగింది. ఈ యొక్క ఉచిత సేవల ద్వారా గ్రామ ప్రజలందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలనే సదుద్దేశంతో మన ప్రధానమంత్రి గారి యొక్క ఉద్దేశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకు అందరికీ సేవలు అందించి ప్రతి పౌరుడు, ప్రతి మహిళ బాగా ఆరోగ్యవంతంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నది. దాంతోపాటు మా గ్రామ పంచాయతీ తరపున వైద్య తాలూకు అదేవిధంగా వైద్య బృందానికి అందరికీ మా యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఈ యొక్క ప్రోగ్రాం విజయవంతం కావడానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాము. ఈ విధంగా ఇలాంటి ప్రోగ్రాంలు గ్రామ ప్రజల్లో ఉన్నటువంటి మహిళలకు అందరికీ సద్వినియోగపడే విధంగా ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో అతను నిర్వహించే ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నారీ స్వశక్తి ప్రోగ్రామ్ పరివార్ ప్రోగ్రామ్ అనేది నరేంద్ర మోడీ గారు బర్త్డే సందర్భంగా ఇది స్టార్ట్ చేయడం జరిగింది. సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు ఈ ప్రోగ్రామ్ అనేది కొనసాగుతుంది. ఈరోజు విప్పమాన్ పటేల్లో ఈ ప్రోగ్రామ్ అనేది జరగడం జరుగుతుంది. ఈరోజు ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క మహిళ అంటే ఇప్పుడు తనకి ఏదైనా ప్రాబ్లమ్స్ అనేది లేకుండా చూసుకోవడం కోసం, అంటే తనకు న్యూట్రిషన్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ అన్నిటినీ మనం కవర్ చేయాలనేసి. ఇప్పుడు హై స్కూల్లో లేడీస్ అనేవాళ్ళు, హై స్కూల్లో గర్ల్స్ ఉన్నారు, వాళ్ళకి అనీమియా అనేది లేకుండా చూసుకోవడం కోసం. ప్రెగ్నెంట్ లేడీస్లో అయితే కనుక ఏది అనే ప్రెగ్నెంట్ లేడీస్లో కూడా అనీమియా కానీ హైపర్ టెన్షన్ కానీ డయాబెటీస్ కానీ ఏదైనా ఎక్లాంప్షియా కానీ ఇట్లాంటివన్నిటిని కూడా మనము చూసుకోవడం కోసం. తర్వాత నెక్స్ట్ మెయిన్గా ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే క్యాన్సర్స్, ఓరల్ క్యాన్సర్స్ కానీ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్స్ కానీ రొమ్ము క్యాన్సర్స్ కానీ ఇవన్నీ మనం ఎర్లీగా డిటెక్షన్ చేయడం అనేది ముఖ్య ఉద్దేశం. సో ఎర్లీ డిటెక్షన్ అనేది ఎందుకంటే ఇప్పుడు చాలా మంది లేడీస్ అనే వాళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువగా తమను తాము పట్టించుకోరు. ఇంట్లో వేరే వాళ్ళందరినీ పట్టించుకుంటారు, వాళ్ళ హస్బెండ్స్ని కానీ వాళ్ళ పిల్లల్ని కానీ పెద్దవాళ్ళని కానీ అందరికీ చాలా జాగ్రత్తగా చూసుకుంటారు, కానీ తమను తాము చాలా జాగ్రత్తగా చూసుకోరు. సో దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఏదైనా సిమ్టమ్స్ అనేది స్టార్ట్ అయినా కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళడం చాలా లేట్ అవుతుంది. For example cancer, cervical cancer తీసుకోండి. సర్వైకల్ క్యాన్సర్ అనేది మనము వైట్ డిశ్చార్జ్ అనేది రావడం ఇట్లాంటివి జరుగుతుంది. వీళ్ళు డాక్టర్ దగ్గరికి వచ్చేతలకి ఎలా అవుతుందంటే స్టేజ్ త్రీ, స్టేజ్ ఫోర్ అలాంటి స్టేజెస్లలో డాక్టర్ దగ్గరికి వస్తున్నారు. ఎక్కువగా ఫౌల్ స్మెల్లింగ్ డిశ్చార్జ్ రావడం ఇట్లాంటివన్నీ చాలా లేట్ స్టేజ్లో జరుగుతుంది. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే ఈ ప్రోగ్రామ్స్లలో కానీ మనము ప్రతి ఒక్క మహిళకి మనము ఏదైనా సస్పెక్ట్ చేసిన ప్రతి ఒక్క మహిళలకి మనం టెస్ట్ చేస్తున్నాము. సో ఈ టెస్టులు చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే ఎర్లీ డిటెక్షన్ అనేది ఉంటుంది. సో ఎర్లీ డిటెక్షన్ వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనం క్యాన్సర్ అనేది రాకుండా ముందుగానే మనం గుర్తిస్తున్నాం. సో ఈ గుర్తించడం వల్ల ఏమవుతుంది, ఎర్లీగా మనం ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం కానీ లేదంటే నెక్స్ట్ ఫాలోఅప్స్ చేసుకోవడం వల్ల కానీ ఇట్లాంటివన్నీ రా.